Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం, వరంగల్లో ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీలో ఉద ఇవాళ ఉదయం పది గంటలకు నిర్వహించ తలపెట్టినటువంటి seminar. ఈ seminar లో మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి, ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి, కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించాలని pdsu జిల్లా కార్యదర్శి మర్రి మహేష్ నిన్న మరియు రెండు రోజుల నుండి సోషల్ మీడియాలో మీడియాలో ఇస్తున్నటువంటి ప్రకటనలను బట్టి వివిధ ప్రజా సంఘాల నాయకులందరూ కూడా సమయానికి పది గంటలకు పది పదిన్నర వరకు అక్కడ చేరుకున్నారు. చేరుకున్న వెంటనే అక్కడ పోలీసులు వచ్చేసి ఈ యొక్క ఫార్మసీ seminar హాల్ దగ్గర మీకు అనుమతి లేదు, మీరు ఈ సభ పెట్టడానికి లేదు, seminar లేదు, వెళ్ళిపోండి అని స్వయంగా వాళ్ళు తాళం వేసేసినట్టు ఇక్కడ వార్తలు వచ్చినవి ఉదయం నుండి. కానీ ఇక్కడ చెప్పవలసినటువంటి అంశం ఒకటి వస్తున్నది, పర్మిషన్ ఉందా లేదా అనే విషయాన్ని కనుక పక్కన పెడితే ఈ యొక్క డిమాండ్లకు చెందినటువంటి అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి మరియు టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ యొక్క జరుగుతున్నటువంటి మధ్య భారతంలో ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా మాట్లాడినట్టు వాళ్ళ యొక్క అధిష్టాన వర్గం యొక్క దృష్టికి తీసుకొస్తానని ఒకటో తేదీ జూన్ హైదరాబాద్ సుందర సుందర విజ్ఞాన కేంద్రంలో చెప్పినటువంటి మాటకు భిన్నంగా ఇక్కడ తెలంగాణకు చెందినటువంటి ఈ వరంగల్ జిల్లా కమిషనరేట్ పోలీసులు, అనగా ఇక్కడ పోలీసులు కమిషనరేట్ గురించి చెప్పాల్సింది కాదు, కాకతీయ యూనివర్సిటీలోనే ఒక పోలీస్ స్టేషన్ ఎప్పుడో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క రోజులే ఆ రోజులనే గుర్తు చేసుకోవాల్సినటువంటి దుస్థితి ఇప్పుడు కూడా వచ్చినది. అనగా ఈ యొక్క pdsu నిర్వహించి తలపెట్టినటువంటి seminar లో ఎవరు మాట్లాడలేకపోయారు, seminar రద్దు అయిపోయింది. కానీ రద్దు అయిపోయిన తర్వాత కూడా ఈ యొక్క pdsu విద్యార్థులు ఊరేగింపు మరియు వచ్చినటువంటి ప్రజా సంఘాల నాయకులు కూడా ఇక్కడ కనబడేటువంటి దృశ్యాలలో మీరు చూడవచ్చును. వాళ్ళు ఏం చెప్పారో కూడా దయచేసి చూడండి. Thank you.
మరణం ఏదైతే ఉందో అది నిలిపివేయాలని ఆదివాసీ మహిళలపై తెగపడుతూ వాళ్ళ మాన ప్రాణాలు దోచుకుంటూ ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వము operation kagar అని పేరు పెట్టి ఈరోజు దుర్మార్గమైన ఒక చర్య ఈరోజు మధ్య భారతదేశంలో జరుగుతుంది. రెండు లక్షల నలభై వేల మందిని ఈరోజు ఈ ఇండియన్ బలగాలను మధ్య భారతదేశంలో ఏర్పాటు చేసి ఒక మారణ కమ్మం సృష్టించకుండా ఆ మొత్తము ఛత్తీస్గఢ్ రాష్ట్రం మొత్తము ఒక పోలీసు రాజ్యం అయిపోయింది. ఆడ ప్రజాస్వామ్యం అనేది లేకుండా చేశారు. ఈరోజు ఈ కనీస సంపాదన ఏదైతే ఉందో ఈ దేశ పౌరుల కనీస సంపాదన ఈ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు తుడిచి ఉడిచి మొత్తం పెట్టాలని చెప్పేసి ఆడ ఆదివాసులను లేకుండా చేయడానికి, వాళ్ళను చంపడానికి ఈ operation kagar తీసుకొచ్చింది. వాళ్ళకి అండదండగా ఉన్నటువంటి ఈ మావోయిస్ట్ పార్టీ ఏదైతే ఉందో దాన్ని నిర్మూలించాలని చెప్పేసి, మావోయిస్టులను నిర్మిస్తున్నామని చెప్పేసి ఒక నెపంతో ఈరోజు ఆదివాసులపై మనోబొమ్మ సృష్టించడం కానీ, తునికాకులం ఏరుకోదానికి పోయిన వాళ్ళను చంపడం కానీ, లేదా ఫంక్షన్ ఫంక్షన్లు ఇట్లా పోయి తిరిగొస్తున్న వాళ్ళ ఆడవాళ్ళ తల్లుల చనుబాలు పిండడం కానీ దుర్మార్గమైన చర్య. ఇది ప్రజాస్వామ్య దేశమా? మీరు భారత మాత తల్లి అని చెప్పేసి అంటారు కదా, మరి ఈరోజు భారత మాత తల్లినే ఈ దేశంలో పుట్టిన ఒక ఆడ ఆడ తల్లిని ఈరోజు మరి రేపులు చేసి వాళ్ళ ప్రైవేట్ పార్టీలలో రౌతులు పెట్టి కొట్టుకుంటా, వాళ్ళ చను చనుబాలు పిండుకుంటా, వాళ్ళ స్నానాలు చేస్తా అంటే వీడియోలు తీసుకుంటా దూరం ద్వారా ఈ దుర్మార్గమైన చర్య. ఇది సిగ్గు అనిపిస్తలేదా మీకు? ఏ మాత్రం సిగ్గు అనిపిస్తలేదా అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. తక్షణమే operation kagar నిలిపివేయాలి. ఈరోజు ఈ దేశ సంపదను ఎవరైతే కార్పొరేట్ల కట్టబెట్టాలని చూస్తున్నారో దానికి మేము విరుద్ధంగా పోరాడుతున్నాం. దాన్ని కట్టబెట్టడం ఇది సరైన కాదు. ఈ దేశ పౌరుల సంపద, ఈ దేశ పౌరులు అందరికీ చెందవలసిన సంపద. ఈ దుర్మార్గమైన చర్య. తక్షణమే operation kagar నిలిపివేయాలి.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.